మోక్షద ఏకాదశి సందర్భంగా ఈ ఏకాదశి యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. మార్గశిర మాసంలోని శుక్లపక్ష ఏకాదశి తిథిని మోక్షద ఏకాదశి అని అంటారు. ఈ ఏకాదశి తిథికి చాలా ప్రాముఖ్యత ఉంది. దాదాపు ప్రతి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును పూజించడం యథావిధిగా ఉన్నా ఈ ఏకాదశికి మాత్రం పూర్ణ క్రతువులతో ఎంతో నిష్ఠగా పూజించాలని అంటారు. మోక్షద ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుని పూజించడం వల్ల భక్తులకు అపారమైన సంతోషం, శ్రేయస్సు మరియు మోక్షం లభిస్తుందని విశ్వసిస్తారు. ఈ రోజున మోక్షద ఏకాదశి వ్రత కథను తప్పక వ్రత కథను చదవడం లేదా వినడం చాలా ముఖ్యమైనదిగా చెప్పబడింది. మోక్షద ఏకాదశి గురించి స్వయంగా శ్రీకృష్ణుడు ధర్మరాజుకు వివరించారు. మార్గశిర మాసంలోని శుక్లపక్షంలోని ఏకాదశి తిథిని మోక్షద ఏకాదశి అని అంటారని, ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల మోక్షం లభిస్తుందని, చింతామణిలా కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని విశ్వాసం. ఈ మోక్షద ఏకాదశి రోజున ఉపవాసం ఉండడం, వ్రతాన్ని ఆచరించడం ద్వారా పూర్వీకులు అన్ని బాధల నుంచి విముక్తి పొంది మోక్షప్రాప్తి కలుగుతుందని ఈ రోజున తప్పక మోక్షద ఏకాదశి వ్రతకథను చదవడం లేదా వినడం ఎంతో పవిత్రంగా పరిగణిస్తారు.